యువత మాదక ద్రవ్యాల జోలికి వెళ్లొద్దని హోంమంత్రి అనిత కోరారు. అనకాపల్లి జిల్లా పాయకారావుపేటలో మాదక ద్రవ్యాల వాడకం, అనర్థాలు నిర్మూలనపై అభ్యుదయ పేరిట నిర్వహించిన సైకిల్ ర్యాలీలో మంత్రి పాల్గొన్నారు. సుమారు 3 కిలోమీటర్లు సైకిల్ తొక్కారు. గంజాయి సేవిస్తే కలిగే అనర్థాలపై అవగాహన కల్పించేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేపట్టినట్లు పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా, గాంజాకి వ్యతిరేకంగా, గాంజా రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఒక మోటివేషన్ ర్యాలీ ఒకటి, సైకిల్ ర్యాలీ ఒకటి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో ఈరోజు పెట్టడం జరిగింది. దీన్ని ఈరోజు పాయకరావుపేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఈ ర్యాలీలో కంటిన్యూగా 25 నుంచి 30 మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కాన్స్టిట్యుయెన్సీని కూడా టచ్ చేసుకుంటూ, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోని కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకెళ్లే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకం. ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని దృఢ నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం. ఈగల్ టీం ఈ రోజుకి కూడా 25 నుంచి ఇప్పటి వరకు మన 25 ఈ సంవత్సరాల్లో చూసుకుంటే దగ్గర దగ్గర 400 మందికి పైగా అరెస్టులు చేయటం, దగ్గర దగ్గర చాలా అంటే 23,000 కేజీలు గాంజాను కూడా పట్టుకోవటం, చాలా మంది ఆస్తులు కూడా జప్తు చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అన్నిటికన్నా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి, అదేవిధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం.